Hi friends, welcome to Mani Sarees sarees. ఇవి వచ్చేసేసి latest new model full work sarees అండి. ఇప్పుడైతే కనుక మంచిగా ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ శారీస్. అయితే కనుక స్పేస్ క్లాత్లో వచ్చేసి కట్ వర్క్ డిజైన్తో ఫుల్ వర్క్ కాంబినేషన్లో రావడం జరుగుతుందండి. శారీ అయితే మనకి చాలా చాలా సాఫ్ట్గాను మెత్తగాను ఉంటుంది. పార్టీ వేర్కి అయితే కనుక అసలు ఎంత లుకింగ్ అనేది ఉంటుందండి, చాలా అఫీషియల్ లుక్ అనేది ఉంటుందండి. శారీ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ గోల్డ్ డిజైన్తో రావడం జరిగింది. బోర్డర్ వచ్చేసి విధంగా cut work border full gold work అనేది రావడం జరిగింది. బ్లౌజ్ వచ్చారంటే ఇలా వచ్చేసి డిఫరెంట్ బ్లౌజ్ కాంబినేషన్ అండి. హెవీ వర్క్ అనేది వచ్చిందండి హ్యాండ్స్కి అయితే. బ్యాక్ ఫ్రంట్ స్మాల్ బుటా అనేది ఉంటుంది. చక్కగా మీరు బ్యాక్ మంచి వర్క్ అనేది చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. శారీ హెవీగా ఉంది కాబట్టి సింపుల్ గోటు కాంబినేషన్తో అయినా యూజ్ చేసేయచ్చండి బ్లౌజ్. ఇది వైలెట్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. శారీ మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్ రావడం జరుగుతుందండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. వీటి కాస్ట్ కూడా మీరు మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఇంకా వేరే ఛానల్స్లో చూసుకున్నా మీరు 1800 1450 పైనే కానీ లోపైతే చూపించట్లేదండి. మన ఛానల్లో మటుకి కార్తీక మాసం స్పెషల్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఎవరు కూడా మీకు దీపావళి దసరా ఆఫర్లు ఇస్తారు కానీ కార్తీక మాసం ఆఫర్ ఉండదండి. ఇది ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే, వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.